నీ శత్రువు నీ ఎదుట నిలవకుండా పారిపోవాలంటే, నిన్ను పగబట్టువాడు సిగ్గుపడాలంటే ఆ వ్యక్తిని క్షమించేంత స్థాయి నీ దగ్గర ఉండాలి. ఆ స్థాయి యోసేపుకు వచ్చింది. అన్నదమ్ములు కష్టపెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు, చంపేయడానికి ఇష్టపడిన వాళ్ళు, అమ్మేసిన వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పడితే వాళ్ళు చూసి ఏడవడానికి స్థలం దొరక గబగబ రూమ్ అనుకుని దగ్గరగా ఏడ్చాడు. దేవుని వాక్యం అంటుంది, నీ మీద కోపపడే వారు సిగ్గు నొందుతారు, అయితే వారిని క్షమించేంత స్థాయి నీలో ఉండాలి. వెళ్ళి నా తండ్రితో చెప్పండి, ఐగుప్తులో యోసేపు రాజ్యమేలుతున్నాడని చెప్పండి, నా తండ్రిని నేను పోషిస్తానని చెప్పండి, నేను బ్రతుకున్నానని నా తండ్రికి చెప్పండి అని వీళ్ళని పంపాడు. నేనే యోసేపు అని చెప్పగానే వాళ్ళకి ఆశ్చర్యం కలగలేదా? యోసేపు అని చెప్పగానే భయం కలగలేదా? యోసేపు అని చెప్పగానే సిగ్గుపడి వారి ముఖముల నేలను ఉంచుకోలేదా? తమ శత్రువులు, తమ మీద పగబట్టిన వారు, తనను హింసించిన వారు వారే సిగ్గుపడ్డారు. కానీ యోసేపు సిగ్గు పడల. ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం చెబుతుంది, నిన్ను పగబట్టిన వారే సిగ్గుపడతారు, నిన్ను పగబట్టిన వారే సిగ్గుపడతారు. నిన్ను ఆయన సిగ్గు పడనివ్వడు. నువ్వు ఎందుకంటే ఏర్పాటు చేసుకున్న దేవుని సంతతి నువ్వు కనుక ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. చాలా సందర్భాల్లో మనం భీతి చెందుతుంటాం, సిగ్గుపడుతూ ఉంటాం. శత్రువును చూసిన భీతి, సమస్యలు చూసి సిగ్గుపడటం, నేను తలెత్తుకోలేకపోతున్నాను అనుకోవటం, ఇలాంటివన్నీ మన జీవితంలో తరచూ జరుగుతూ ఉంటాయి. అయితే దేవుని వాక్యం ఒక మాట అంటుంది. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 11వ వాక్యంలో ఆయన ఇశ్రాయేలు గురించి, అబ్రహాము సంతానం గురించి మాట్లాడుతూ ఒక మాట అంటాడు. ఆ మాట చదవండి. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమునందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. చిన్న ప్రార్థన చేసుకుని, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు ప్రభు. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడండి. మాతో కలహించువారు, మమ్మల్ని వ్యతిరేకరించువారు, మేము సిగ్గుపడకుండా మా శత్రువులే సిగ్గుపడినట్లుగా మీరు చేస్తానండి.
అలా చేయుటకు మేము ఎలా బ్రతకాలో కూడా నేర్పించండి.
రాత్రి నీ మాటలు వివరించగలిగిన సమయోచితమైన జ్ఞానమును మీరు నాకు ఇచ్చి, వింటున్న మా అందరిలో ప్రభ మీ మాటలు మరొక మారు మమ్మల్ని తట్టి లేవనెత్తుటకు, మరొక మారు మా జీవితాన్ని పురుకొల్పుటకు నీ కృపను అనుగ్రహించు. నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని మాటలు, ఒక 2-3 జీవితాలు మీకు చూపించి రాత్రి దేవుని మాటలు ముగించడానికి ఇష్టపడుతున్నాను. అబ్రహాము సంతతితో, యాకోబు సంతతితో దేవుడు చెబుతున్నాడు, మిమ్మల్ని బాధించేవారు చాలా మంది ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు చాలా మంది ఉన్నారు, అవమానం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నువ్వు గుర్తుపెట్టుకో, నీ మీద కోపపడే వాళ్ళందరూ సిగ్గుపడతారు, విస్మయం పొందుతారు, అంటే ఆశ్చర్యపోతారు. నీతో వాదించేవారు, గొడవ పెట్టుకునేవారు, వ్యాఖ్యానికి వచ్చేవారు లయమై నిర్మూలమైపోతారు అన్నాడు. ఈ నెల ప్రారంభంలో దేవుడు చెబుతున్నాడు, నీ మీద కోపపడేవారు ఎవరైతే ఉన్నారో, నిన్ను అసహించుకున్న వారు ఎవరైతే ఉన్నారో, నిన్ను ఇబ్బంది పెట్టేవారు ఎవరైతే ఉన్నారో వారే సిగ్గుపడుదురుగాక. మాకు రుజువేంటి అయ్యా అనొచ్చు. దేవుడు గిద్యోను దగ్గరికి దూతను పంపాడు. దూత వచ్చి, గిద్యోను పరాక్రమ కలిగిన బలాఢ్యుడా అన్నాడు. ఇప్పుడు గిద్యోను ఏమన్నాడు? నేను పరాక్రమ కలిగిన బలాఢ్యుడినా, రుజువేంటి అన్నాడు. అప్పుడు దూత అన్నాడు, ఏం కావాలి రుజువు, ఏం కావాలి అన్నాడు. ఈయన అన్నాడు, గొర్రెబొచ్చు బయట పడేస్తా, మంచు బాగా పడుతుంది కదా, దేశమంతా మంచు పడాలి, నేను పడేసిన గొర్రెబొచ్చు మీద మాత్రం మంచు పడకూడదు, బయట పడేస్తా. ఉదయాన్నే వచ్చాడు, గొర్రెబొచ్చు పిండి నీళ్ళు వచ్చి, గొర్రెబొచ్చు పిండి నీళ్ళు చాలా పొడి పొడిగా ఉంది. ఇంకో డౌట్ వచ్చింది, ఎట్టుగా ఎట్టుగా వచ్చింది, బయట పడేస్తా, దేశం అంతా పొడిగా ఉండాలి కానీ ఇదే మంచు కూడా పడకూడదు, అంటే మంచు దీని మీద మాత్రమే పడాలి. రాత్రేమో మంచు అంతా పడాలి, దీని మీద మాత్రం పడకూడదు అన్నాడు. ఇప్పుడేమన్నాడు, మంచు దీని మీద మాత్రమే పడాలి, మిగతాది పడకూడదు అన్నాడు. అలాగే జరిగింది. నిర్ధారించుకున్నాడు. నిర్ధారించుకొని బయటకు వచ్చి యుద్ధం చేస్తాను అని ధైర్యం కోసం ఊళ్ళో ఉన్న జనాలందరిని పోగేస్తాడు. బాబు, ఎంతమందిని తీసుకెళ్ళి యుద్ధం చేస్తే నువ్వేం గుర్తుంటావురా నాయన? వాళ్ళకు ఒక మాట చెప్పు. ఏమని చెప్పాలి సార్? మీలో ఎవడైనా యుద్ధాన్ని గురించి భయపడితే తిరిగి వెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పాను. ఆ మాట చెబితే ఆ ఏటు దగ్గరికి తీసుకెళ్ళి ఆ నది దగ్గర నీళ్లు తాగమని చెప్పు అన్నాడు. మీరందరూ ఆ ఏటు దగ్గరికి వెళ్ళి మంచి నీళ్ళు తాగండి ఇప్పుడు అని అందరినీ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. అప్పుడు దేవుడు అన్నాడు, ఒక్కొక్కడు ఒక్కోలా దగ్గర మోకాళ్ళు లొంగిన వాళ్ళు, వంగి తాగిన వాళ్ళు, దోస్తులు తీసుకుని తాగిన వాళ్ళు, కుక్కలాగా గతుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవడైనా కుక్కలాగా నీళ్ళు తాగుతారా? ఆ తాగిన బ్యాచ్ ఉంది అక్కడ. అందుకే ఒక్కొక్కడికి స్టైల్. ఆ కుక్కలాగా నీళ్ళు తాగిన వాళ్ళు బయటికి తీ అంటే 300 మంది వచ్చారు. ఈ 300 మందితో యుద్ధానికి వెళ్ళారు. ఆయన ధైర్యంగా అడుగులేస్తారు, ఎందుకంటే నిర్ధారించుకున్నాడు. ఇప్పుడు ఏం చేయగలడానికి తెలుసు. ఇంకో మాట దేవుడు చెప్పాడు, నువ్వు కత్తి తీయనవసరం లేదు, ఎవరిని చంపనవసరం లేదు. అవును, యెహోవాకు జయము, గిద్యోనుకు జయము అనుకుంటూ 300 మందితో పెద్ద భూములు నడుచుకుంటూ వెళ్ళిపోచాలన్నాడు. అంతే. మన దైనందిన జీవితాల్లో నీ మీద పగబట్టేవారు, వ్యతిరేకించేవారు, నీ మీదకి యుద్ధానికి వచ్చేవారు ఎలా సిగ్గుపడతారు అంటే ఈ రాత్రి మనకు రుజువులు అవసరం. ఆ రుజువులు చూస్తేనే మన మనసు ధైర్యంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆదికాండము 37వ అధ్యాయం 5వ వాక్యం. యోసేపు ఒక కలకని, సుపరిచితుడు మనకి యోసేపు ఒక కలగన్నాడు. ఈ కలనెళ్ళి ఎవరికి చెప్పాడు కల? ప్రేమ నీకు ఎప్పుడైనా కల అయిందా? మీ అన్నకి ఎప్పుడైనా చెప్పావా? చెప్పాకు, చాలా డేంజర్. చెప్పలేదంటే అన్నదమ్ములకి వెళ్ళి చెప్పాడు. ఏం కల చెప్పాడు? 12 నక్షత్రాలు, 12 పనలు, పనలే కదా ఫస్ట్. పొలంలో మనందరం పని చేస్తున్నాం, పనలు కోసి పక్కన పడేస్తున్నాం, పనలు కోసి పక్కన పడేస్తున్నాం. నా పన లేచు నుంచుంది అన్నాడు. చూస్తున్నారు ఏం చెబుతాడు ఈయనని. మీ పనులన్నీ దానికి నమస్కరిస్తున్నాయి అని చెప్పాడు. పాపం పోనీ ఆగిపోయాడా? ఆగిపోలా. మరలా కలగని 12 నక్షత్రాలు ఉన్నాయి. ఈసారి 2 యాడయ్యాయి, ఒకటి సూర్యుడు, చంద్రుడు. ఇవన్నీ కలిసి నా నక్షత్రానికి నమస్కారం చేస్తున్నాయి. నాన్నకు యోసేపుని ఎంత ప్రేమించాడు వాళ్ళ నాన్న, విచిత్రమైన అంగిలు కుట్టించాడంట. ఆ 12 మందిలో యోసేపును చూసినంత ప్రేమ ఎవరిని చూడలే. ఎందుకంటే ప్రేమించిన దానికి పుట్టినాడు. తల్లి లేదనేది మేటర్ కదా అక్కడ. ఈ 11వ వాడు ఎందుకో విపరీతమైన మక్కువ. ఒకవేళ తను ప్రేమించిన దానికి ఫస్ట్ పుట్టినాడేమో. మీరు గమనించండి, బత్షెబకి దావీదుకి కుమారుడు పుట్టాడు. వాడు జబ్బున పడ్డాడు అని తెలియని 7 రోజులు నేల నుంచి లెగకుండా సాష్టాంగ మందిరంలో పడి ఏడుస్తూనే ఉన్నాడు. 7 రోజులు. ఈయన కూడా విచిత్రమైన అంగిలు కుట్టిస్తున్నాడు. ఎవరికి? యోసేపుకి. ఆఖరికి యోసేపు గుండెలో బాంబు పేల్చాడు, మీరందరూ నా కాళ్ళ మీద పడాలని. ఆయన కోరుకుంటున్నాడు తండ్రి కదా అని కొంచెం అణుచుకొని, ఎందుకంటే అల్లడని తెలుసు. దేవుణ్ణి ఎవరిని గొప్ప చేయాలనుకుంటే వాడిని గొప్ప చేస్తే దాన్ని ఎవరు ఆపలేడనే విషయం ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన అణిగిపోయాడు. మరి మిగతా వాళ్ళు అలా కాదు కదా, మిగతా 10 మంది అట్లా కాదు కదా, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ తదుపరి ఏం జరిగింది మనందరికీ తెలుసు. గోతులో పడేశారు, అమ్మేశారు, బానిస అయ్యాడు, అంత అయిపోయింది. కొంతకాలానికి యోసేపు అనేవాడు మా సహోదరుడు ఒకడు ఉండాలి అనే విషయాన్ని మర్చిపోయాడు. మర్చిపోయి బ్రతుకుతూ ఉంటే వాళ్ళ దేశంలో కరువు వచ్చింది. పక్క దేశంలో ఐగుప్తులో సమృద్ధిగా పంట ఉందంట, ధాన్యం ఉందంట, వాళ్ళు అమ్ముతారు అని తెలిసి వాళ్ళ నాన్న 10 మందిని పిలిచి డబ్బులు ఇచ్చి, అప్పట్లో వస్తు మార్పిడి, ఎండి గిన్నెలు, బంగారు వస్తువులు ఇచ్చి, ఇవి ఇచ్చేసి ధాన్యాన్ని కొనుక్కొని రండిరా అని చెప్పి పంపించాడు. వీళ్ళు నేరుగా ఐగుప్తుని పరిపాలిస్తున్న రాజు దగ్గరికి వచ్చి ఆయనకి సాష్టాంగ నమస్కరించి ఆయనకు మురుక్కి, ఆది కాండము 43వ అధ్యాయము 26వ వాక్యంలో ఉంటది. ఆయనకు మొక్కి యోసేపు వారు తమ చేతిలో ఉన్న కానుకలను తెచ్చి తనకిచ్చి అతనికి నేల మీద ఏం చేశారంట, సాగిల పడ్డారు. ఎవరికి? వాళ్ళకి తెలుసా యోసేపు అని? వాళ్ళకి తెలుసా యోసేపు అని? తెలుసా తెలీదా? తెలియదు. యోసేపుకు తెలుసా ఇల్లే అలాని? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనసు ఉప్పొంగిపోవాలా, అంతేనా? అంతేనా కాదా? అలా నెరవేరిందిరా అనుకోవాలి, అంతేనా కాదా? హల్లెలూయా. శత్రువు దొరికాడు అనుకోవాలా, ఎన్నాళ్ళకి నా కల నెరవేరింది అనుకోవాలా. దుఃఖంతో నిండిపోయింది మా అన్నదమ్ములకి ఈ స్థితి పట్టిందా అని దుఃఖంతో నిండిపోయింది. నీ శత్రువు నీ ఎదుట నిలవకుండా పారిపోవాలంటే, నిన్ను పగబట్టువాడు సిగ్గుపడాలంటే ఆ వ్యక్తిని క్షమించేంత స్థాయి నీ దగ్గర ఉండాలి. ఆ స్థాయి యోసేపుకు వచ్చింది. అన్నదమ్ములు కష్టపెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు, చంపేయడానికి ఇష్టపడిన వాళ్ళు, అమ్మేసిన వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పడితే వాళ్ళు చూసి ఏడవడానికి స్థలం దొరక గబ గబ రూమ్ అనుకొని దగ్గరగా ఏడ్చాడు. దేవుని వాక్యం అంటుంది, నీ మీద కోపపడి వారు సిగ్గునొందుతారు, అయితే వారిని క్షమించేంత స్థాయి నీలో ఉండాలి. శత్రువు సిగ్గుపడతాడు, కానీ ఆ వ్యక్తిని క్షమించే స్థాయి నీలో. యోసేపు దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం.
తర్వాత ఈ 45వ అధ్యాయం 11వ వాక్యం, 45వ అధ్యాయం 6వ వాక్యం చదువుతున్నప్పుడు కనపరచు, నేనే యోసేపుని, నేనే కనపరచుకుంటే వాళ్ళకి భయం వేసింది. అప్పుడు అంటాడు, మీరు భయపడద్దు, మిమ్మల్ని పోషించడానికి దేవుడు ముందుగా నన్ను ఇక్కడికి పంపాడు. వెళ్ళి నా తండ్రితో చెప్పండి, ఐగుప్తులో యోసేపు రాజ్యమేలుతున్నాడని చెప్పండి, నా తండ్రిని నేను పోషిస్తానని చెప్పండి, నేను బ్రతుకున్నానని నా తండ్రికి చెప్పండి అని వీళ్ళని పంపాడు. నేనే యోసేపు అని చెప్పగానే వాళ్ళకి ఆశ్చర్యం కలగలేదా? యోసేపు అని చెప్పగానే భయం కలగలేదా? యోసేపు అని చెప్పగానే సిగ్గుపడి వారి ముఖముల నేలను ఉంచుకోలేదా? తమ శత్రువులు, తమ మీద పగబట్టిన వారు, తనను హింసించిన వారు వారే సిగ్గుపడ్డారు. కానీ యోసేపు సిగ్గు పడల. ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం చెబుతుంది, నిన్ను పగబట్టిన వారే సిగ్గుపడతారు, నిన్ను పగబట్టిన వారే సిగ్గుపడతారు. నిన్ను ఆయన సిగ్గు పడనివ్వడు. నువ్వు ఎందుకంటే ఏర్పాటు చేసుకున్న దేవుని సంతతి నువ్వు కనుక ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడు. బైబిల్లో శారమ్మ మనకి కనపడుతుంది. ఎవరు? శారాకి అవమానాలు ఉన్నాయా? ఎందుకని? శారాకి జీవితంలో జరిగిన ఒక పెద్ద అవమానం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ముసళ్ళు అయిపోతున్నాను, చచ్చిపోతున్నాను, పిల్లలు లేరు, ఈ దిగులు అవును. ఎప్పుడు శరీరం ఉడికిపోయిందంటే ఆదికాండము 21వ అధ్యాయము 6-7 వాక్యాలు. వినివారల్లా నా విషయమై నవ్వుదురనను మరియు శారా పిల్లలకు స్తన్యమిచ్చును అబ్రహాముతో ఎవరు చెబుతారు ఈ వయసులో? రే శారా ఏం చేస్తున్నారంటే మీ ఆవిడ పాలిస్తుంది సార్ పిల్లోడికి. ఏ వయసులో? 90 సంవత్సరాల శారమ్మ గురించి అబ్రహాము రే పనులు రే అమ్మగారు ఏం చేస్తున్నారు అంటే అమ్మగారు పాలెత్తున్నారు సార్ బాబుకి అని ఎవరు చెబుతాడని సిగ్గేస్తుంది. ఇప్పుడు అంటుంది, నన్ను నిమిత్తమే నన్ను చూసి అందరు నవ్వుతారు, ఆశ్చర్యపోతారు. ఈవిడికి జరిగిన అవమానం ఏంటంటే ఆదికాండం 16వ అధ్యాయం 4వ వాక్యం చదువుతున్నప్పుడు తాను గర్భవతి నన్ను హాగరికి తెలిచినప్పుడు తన యజమానురాలు నీచంగా కనపడిందంట. తాను గర్భవతినని హాగరికి తెలిసినప్పుడు శారాని అంటే నీచంగా చూసిందంట.
శారా అంటుంది, నా గురించి విన్న వాళ్ళందరూ నవ్వుతారు. నాకు పుట్టింది ఎవరు? నాకు పుట్టింది ఎవరు? ఇస్సాక్ అంటే అర్థం ఏంటి? నవ్వుకుంది బిడ్డను చూసి,
అని నవ్వుకొని ఆ వ్యక్తికి ఏం పేరు పెట్టింది? నవ్వు. ఏం పేరు పెట్టింది? హల్లెలూయా. మీ పిల్లలకి మీరు పేర్లు ఎట్లా పెడతారు? పుట్టిన టైము ఏ అక్షరం మీద వచ్చింది. కానీ బైబిల్లో పేర్లు ఎలా పెట్టారు? యోసేపు కూడా పేర్లు పెట్టాడు. ఏ దేశంలో నేను బాధను అనుభవించాను, ఆ దేశంలో దేవుడు నా స్థితి మార్చాడు అని గుర్తు తెచ్చుకుంటూ పిల్లల్ని పిల్లలు పెట్టారు. ఏలి కోడలు చనిపోతూ కూడా పిల్లడికి పేరు పెట్టింది ఏమని? ప్రభావము పోయింది, ఇకాబోదు అని పేరు. శారాకి ఏం కలిగిందంట? నవ్వు. అందుకే తన బిడ్డకి పేరు పెట్టుకుంది నవ్వు. ఏమని? ఏ హాగరైతే హేళన చేసిందో, ఏ హాగరైతే నీచంగా చూసిందో, ఏ హాగరైతే తక్కువ చేసి చూసిందో, ఇది అలా చూస్తుందా? చూడకండి. మనకు 1 సమూయేలు గ్రంథం చదువుతున్నప్పుడు హన్నా కనపడుతుంది. 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 6-7 వాక్యాలు చదవండి. యెహోవా ఆమెకి సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె పుట్టించుచు వచ్చెను. ఎల్కానా ఏటేటా ఆ రీతిగా చేయుచుండగా అన్న జాగ్రత్తగా ఉండాలి. అన్న దేవుని మందిరానికి వచ్చినప్పుడల్లా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. అన్న సమస్య ఏంటంటే పిల్లలు లేరు, వాళ్ళ ఆయన వేరే పెళ్లి చేసుకున్నాడు. మన భాషలో చెప్పాలంటే సవితి అంతేనా? బాగా కోపం పుట్టించేదంట. ఎప్పుడు? దేవుని మందిరానికి వచ్చినప్పుడు. ఎప్పుడంటే అన్న దేవుని మందిరానికి వచ్చినప్పుడల్లా అది అట్లా చేస్తానే ఉంది. దేవుని మందిరానికి సంతోషంతో అర్పణలతో ఇశ్రాయేలు రావాలా, మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించాలి, హృదయాంతరంగము దేవుణ్ణి ఆరాధించి బలులు అర్పించి వాటిని భుజించి సంతోషంగా అందరికి పెట్టి హ్యాపీగా తిరిగి వెళ్తారు ఇశ్రాయేలీలు. కానీ పెనిన్నా దేవుని ఆలయానికి వచ్చిన ప్రతిసారి అన్నాన్ని ఏడిపిస్తూనే వచ్చింది. మన దైనందిన జీవితాల్లో దేవుని ఆలయానికి మనం వచ్చే ప్రతిసారి, సిద్ధపడే ప్రతిసారి సమస్యలు తలెత్తుతున్నాయంటే కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న ఆనందాన్ని నువ్వు అనుభవించడం, ఇక్కడ ఉన్న ఆనందాన్ని నువ్వు ఆస్వాదించడం లోక సంబంధులకి ఇష్టము లేదు అని అర్థం. ఆ భావన అర్థమవుతుందా? పెనిన్నంట దేవుని ఆలయానికి వచ్చిన ప్రతిసారి బాగా విసిగించి ఏడిపించేదంట. పెనిన్నకున్న కుమార్తెలు, పెనిన్నకున్న కుమారులు పెనిన్నకి ఎంత వంతిస్తాడో అంతకు డబుల్ ఇచ్చేవాడు అన్నాకి. అబ్రహాం అంటాడు, దేవుడైన యెహోవా నువ్వు నాకు ఏమిచ్చినా ఏమి లాభం? దమస్కు దాసుడైన ఎలియాజరే వారసుడే కదా, నాకంటూ వారసుడు లేదు కదా అని ఎలాగన్నాడో, అన్నాకి ఎంత ఇస్తే ఏం సుఖం? 10 కోడ్లు కోసి 5 కోడ్లు పెనిన్నాకి, పెనిన్నా పిల్లలకి, కొడుకులకి, కూతుర్లకి ఇచ్చాడు. మిగతా 5 కోడ్లు మాంసం తీసుకొచ్చి అన్నాకి ఇచ్చాడు. ఏం చేసుకుంటాడు? ప్రేమగా పెట్టుకోవడానికి ఇంట్లో ఉన్నాడా? ఎవరు తింటాడు మళ్ళీ దాన్ని? వాళ్ళు ఎవరికి పెట్టుకుంటది? ఎవరికి దాస్తుంది? ఇప్పుడు ఎవరికి దాచి పెడుతుంది అన్న? 2 వంతులు ఇస్తున్నావు బాగానే ఉంది, ఎవరికి దాచిపెట్టి పెట్టుద్ది? ఎవరికి ప్రేమగా పెట్టుకుంటది? పోనీ ఏం తిన్నామంటే అది చిన్నది సావదు, ఎప్పుడు ఏడిపిస్తూనే ఉంటది.
అవన్నీ ఆడ పడేసి దేవుని ఆలయానికి వచ్చి మోకను చేర్చి ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది.
ఏలీ వచ్చాడు. ఏలీ అనుకున్నాడు,
ఇది కొంచెం తాగిపోతు బ్యాచ్ లాగుంది, మత్తురాలు అయిపోయింది అని.
ఏమా అది ప్రార్థన రాకపోతే ఏమి,
ఈ అసలే సుఖం కాలం అసలు అంత.
మనమైతే నువ్వు చూసావా
అవి ఏమన్నది, అయ్యా ఆ బాధ, వేదన, నాకు కలిగిన రోదన అలా ఉందయ్యా, నేను తాగలేదు, నేను మత్తురాలు. వెంటనే అంటాడు, యెహోవా సన్నిధిలో నువ్వు ఏది అడిగావో, ఏది అడిగావో ఆ నిశ్చయము నీకు అది అనుగ్రహించునుగాక అన్నాడు. ఈ రాత్రి మీరు దేవుని సన్నిధిలో ఏది అడుగుతున్నారో
నిశ్చయముగా ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తదుపరి ఏం జరిగిందో మనకు తెలుసు. దేవుడు అద్భుతమైన కుమారుడిని ఇచ్చాడు. ఆ కుమారుడు రాజులను అభిషేకించగలిగాడు, దేవుని ఉద్దేశాలను నెరవేర్చగలిగాడు, దేవుని సంకల్పాన్ని దేవుడు కోరుకున్నట్లు చేయగలిగాడు. అంతేకాదు,
రెండో అధ్యాయంలో మొదటి నుంచి మనం చదువుకుంటూ వెళితే అన్న ప్రార్థన చేస్తుంది. ఇంటికి వెళ్ళి చదువుకునే ప్రార్థన పెదాలతో కాకుండా మనసుతో చదువుకున్న ప్రార్థన. ఆవిడ ఎంత వేదన అనుభవించిందో, ఎంత ఉత్సాహంతో ప్రార్థన చేస్తుందో తెలుస్తుంది. నీ మీద పగబట్టు వారిని సిగ్గుపడేలా దేవుడు చేస్తాడు. ఎప్పుడంటే నీ ఆత్మీయ స్థాయి ఉన్నతంగా. ఆఖరిగా ఒక మాట చెబుతుంది. బైబిల్లో దావీదు మహారాజు ఉన్నాడు. ఈయన గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. 17వ అధ్యాయము 28వ వాక్యం మనం చదువుతున్నప్పుడు, 1 సమూయేలు గ్రంథంలోనే 17వ అధ్యాయము 28వ వాక్యం చదువుతున్నప్పుడు అక్కడ మాట్లాడిన ఎలియాబుకు మనోడు ఏం మాట్లాడుతున్నాడు వినపడింది. ఎవరు? వాళ్ళ నాన్న చెప్పాడు దావీదుకి, యెష్షయి ఎవరు బాబు, నువ్వు పొలంలోకి వెళ్ళు, గొర్రెలు కాసు, ఈ పక్కన పెట్టు, ఎవరికైనా అప్పచెప్పు, నేను నీకు కొన్ని జున్ను గడ్డలు ఇస్తా, 3 రొట్టెలు ఇస్తా, కొంత ఆహారం ఇస్తా. ఫస్ట్ అక్కడ సైన్యాధిపతి ఉంటాడు యోవాబు, ఆయన పెట్టి ఫస్ట్ ఆయన భాగం ఆయనకి ఇచ్చాక మా అన్నలు ఎక్కడ ఉన్నారండి అని అడుగు చెబుతాడు. వెళ్ళి మీ అన్నలకు పెట్టి కుశలప్రశ్నలు అడిగి బాగున్నారా లేదా, ఎలా ఉన్నారు అడిగి నువ్వు మరలా రారా అని పంపించాడు. ఈయన వచ్చే టైంకి అక్కడ పరిస్థితి అంతా గందరగోళంగా ఉంది. ఇచ్చి ఆ సైన్యాధిపతికి ఇచ్చినాడు వెళ్లకుండా, అన్నా ఏం జరుగుతుంది అని అడిగాడు ఒకరిని. నీకు తెలియదు ఏంట్రా, గొల్లియతనేవాడు ఒకడు వచ్చాడు అంటే అని మీరు చంపలేరా, నేనైతే చంపేస్తాను అని ఈ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు పెద్ద అన్నాడు. ఇది మన భాషలు చెప్పకుండా వెళ్ళి అటు చెవు పెట్టుకొని తిప్పి నోరు మూసుకుని రారా, నువ్వు లెక్కేస్తా, నీకు పిచ్చిగా ఉందా, ఏం మాట్లాడుతున్నావు, పెద్ద పెద్ద మగోళ్ళు నోరు మూసుకుని ఉన్నారు, నువ్వేదో పిల్ల బచ్చాగాడని నోరు మూసుకుని పో, గొర్రెలు ఏం చేసేవరా, ఏ సింహాలు వదిలిపెట్టేవరా, ఏ ఎలుగుబంట్లు వదిలిపెట్టేవరా, మందని ఏం చేసేవరా, పనికి మాలోడా లే పో అని తిడుతున్నాడు. నేను వెళ్ళిపోతే వెళ్ళిపోతే మళ్ళీ కూడా కనపడి అన్నా నేను చంపేస్తానని చెప్పి వెళ్ళిపోయింది. రాజు వీళ్ళ నుంచి ఎవరో ఒకడు పంపుతాడు, మనం వెళ్ళి చచ్చే కంటే ఎవరు ఒకటి చంపేయడం బెటర్ కదని ఈ సమాచారం తీసుకెళ్లి సౌలు చెవులో ఊదేశాడు. అయ్యా యెష్షయి కుమారుల్లో ఒకడు వచ్చాడయ్యా, నేను చంపేస్తానని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు సార్. మరి ఆయన ఉపయోగించుకున్నాను. మన సైన్యం ఏమంటుందిరా, సైన్యంలో ఎవడు బయటికి రావట్లేదు సార్, సైన్యం పెట్టుకుని బయటికి రావట్లేదు, ఎవడు రాకపోతే ఇంకా వెళ్ళాల్సింది అంతే కదా. ఎవరు వెళ్ళకపోతే ఎవరు వెళ్ళాలి, రాజుగారు వెళ్ళాలి. మీరు అటు చూసి ఇటు చూసి నా మేరకు దిగిసేలాగా ఉందని కొట్టినండి రండి అన్నాడు. సమూయేలు రాస్తాడు, దావీదు గొల్యాతు కంటే బలాఢ్యుడు, దావీదు గొల్యాతు కంటే బలాఢ్యుడై చంపేశాడు. అప్పుడు 18వ అధ్యాయంలో 6వ వాక్యంలో ఒక మాట ఉంది చూడండి. 18వ అధ్యాయం 6వ వాక్యం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊర్లలో నుండి తంబూరలతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుతూ రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిర్రి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు దావీదుకి ఎదురెళ్ళాలి. వీళ్ళు గెలిచింది ఎవరు? ఎవరికి ఎదురెళ్ళారు? సౌలుకి ఎదురెళ్ళి సౌలుకి వేల కొలది, దావీదుకి 10,000 కొలది స్తోత్రాలు అన్నారు. ఏం చేయగలరు దావీదు? మహాడు రాజు తీసుకున్నాడు అంతే కదరా. మహా అంటే అసలు నీకు రాజు అని పేరు ఎందుకు వచ్చింది? రాజ్యం ఉంటేనే కదా. అది తీసుకుంటే నీ దగ్గర ఇంకేం మిగులుతుంది? ఆనాటి నుండి విశ్వసూపు నిలిపి ప్రతి క్షణము దావీదుని చంపడానికి ప్రయత్నం చేశాడు. ఏ క్షణములో కూడా దావీదుని దేవుడు సిగ్గుపడనివ్వలేదు. ఏ క్షణములో కూడా దావీదుని సౌలు చేతికి దేవుడు చిక్కనివ్వలేదు. ఏ సమయంలో కూడా దావీదు నిరుత్సాహంతో నిస్సహాయుడై చేతిలో పడి నష్టపోలేదు. పైగా శత్రువే దావీదుకు దొరికాడు, శత్రువే సిగ్గుపడ్డాడు. ఆఖరికి శత్రువే సిగ్గుపడి దావీదుని దీవించి వెళ్ళిపోయాడు. కానీ దావీదు సిగ్గుపడలేదు. భావన అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది. నెల ప్రారంభంలో ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీ మీద కోపపడే వాళ్ళే సిగ్గుపడతారు, నీ మీద కోపపడే వాళ్ళే సిగ్గుపడతారు. అలా పడాలంటే వారిని క్షమించే స్థాయి నీకు ఉండాలి. అలా పడాలంటే నీ ఆత్మీయ స్థాయి ఉన్నతంగా ఉండాలి. అలా పడాలంటే దావీదు వలె ఎక్కడికైనా సుబుద్ధితో నీ పని చేసుకొని దావీదు చేసిన అదేనా? అలా పడాలంటే హన్నా వలె దేవుని ఆలయాన్ని విడవక, వాళ్ళు ఏడిపించారు వీళ్ళు ఏడిపించారు, ప్రార్థన చేయలేకపోయినా, ప్రార్థనకు రాలేకపోయినా అనక దేవుని యొద్దకు వచ్చి మన మొరను వినిపించు. దేవుని ఆలయానికి వచ్చినప్పుడే ఏడిపిస్తుంది పెనిన్నా, దేవుని ఆలయానికి వచ్చినప్పుడే ఏడిపిస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? సంతోషం లేదు, అన్నం తింటలేదు, అలుగుతుంది, ఒక మూలలో కూర్చుంటుంది. ప్రార్థనకు వచ్చి ఎవరైనా అలిగి ఒక మూలలో కూర్చుంటే పాటలు పాడగలరా? ఆరాధన చేయగలరా? మనసారా ప్రార్థించగలరా? దేవుని వాక్యాన్ని వినగలరా? ప్రతి ఏటా హన్నా జీవితంలో సమస్య ఏంటంటే దేవుని ఆలయానికి రాగానే కోపం పుట్టిస్తుంది, ఈ మలుగు కూర్చుంటాం, దేవునితో బంధం తెగిపోతుంది. అన్ని పక్కన పడేసి ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించిందో తనను పగబట్టి ఏడిపిస్తున్న వారు సిగ్గుపడేలాగా దేవుడు తన బిడ్డల చరిత్రలో పెనిన్నాకున్న కుమారులు కుమార్తెలు అని రాశాడు. వాళ్ళ పేర్లు రాశాడు, వాళ్ళు ఏమయ్యారు రాశారు. హన్నాకు పుట్టిన కుమారుడు గురించి మాత్రం చరిత్రలు ఒక మాట చెప్పాలంటే చరిత్ర సృష్టించాడు, చరిత్ర రాశాడు. రాజ్యాంగాన్ని రాసి సౌలు చేతికిచ్చి రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో నేర్పించాడు. ఎవరు? సమూయేలు. దేవుని ఆలయానికి వచ్చినప్పుడు, దేవుని ఆలయానికి వచ్చినప్పుడు నీ దుఃఖము, నీ వేదన, నీ బాధ, నీ సమస్యలు అన్ని విడిచి ఇక్కడ నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చావో ఆ ఉద్దేశం కోసం ప్రార్థించి నేర్చుకున్నావు. అప్పుడే కార్యం జరుగుతుంది. నీ మీద సిగ్గుపడేవారు, నీ మీద పగబట్టిన వారు సిగ్గుపడి విస్మయముందు నశించిపోవుదురుగాక. దేవుడి మాటలు ఈ నెలలో మన జీవితాల్లో స్థిరపరుచునుగాక. ఆమేన్. దయచేసి అందరూ మోకరించినట్టు ప్రార్థన చేసుకోండి.